చూడ్డానికి తుప్పు పట్టిన ఇనుములా కనిపిస్తున్న ఈ మిషన్ నిజానికి మన పూర్వీకులు కనిపెట్టిన one of the greatest invention. Antikythera అనే పేరున్న ఈ మిషన్ మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గ్రీక్ సముద్రంలో మునిగిపోయిన ఒక పాత షిప్ లో అయితే కనిపెట్టారు. ఈ machine two thousand years old invention అయినప్పటికీ ఇది గ్రహాల కదలికలను, గ్రహణం డేట్స్ ని, ఇంకా యాన్షియంట్ ఒలింపిక్స్ గేమ్స్ డేట్స్ ను కూడా యాక్యురేట్ గా అయితే మార్క్ చేయగలదు. అది కూడా ప్రిసైజ్ గా కట్ చేయబడిన బ్రాంజ్ గేర్ సహాయంతో. దీనిని ప్రపంచంలోనే ఫస్ట్ అనలాగ్ కంప్యూటర్ గా చెప్పుకుంటారు. ఈ కంప్యూటర్స్ లో వైర్స్ ఉండవు, స్క్రీన్స్ ఉండవు, జస్ట్ మన పూర్వీకుల గొప్పతనం మాత్రమే ఉంటుంది. చేత్తో తయారు చేసిన ఈ కంప్యూటర్ ఎంత కాంప్లెక్స్ అంటే సైంటిస్టులు ఇప్పటికీ మెషిన్ ఎలా వర్క్ అవుతుందో ఇంకా డికోడ్ చేస్తూనే ఉన్నారు. ఈ కంప్యూటర్ మొత్తం పనితనాన్ని చూసిన వాళ్ళు ఎవరైతే ఇంకా ఇప్పటికీ బ్రతికలేరు. అయినప్పటికీ ఈ మెషిన్ మనకైతే మన పూర్వీకులు మనకన్నా ముందే స్టార్స్ వరకు రీచ్ అయ్యారని చెప్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.